Hi friends, welcome to Dileep AtoZ videos. Friends, సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసా. అదేనండి, కృష్ణా జిల్లాలోని ప్రాచీనమైన దేవతలు నిర్మించినటువంటి ఒక దేవాలయం యొక్క ప్రత్యేకత అయితే మీ ముందుకు తీసుకొచ్చాయన్నమాట. అదేనండి, కృష్ణా జిల్లాలోని హంసలదీవి అనే గ్రామంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో అయితే మనం ఉన్నాం అనమాట. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హంసలదీవి వేణుగోపాల స్వామి వారి దేవాలయం, శ్రీ రుక్మిణి సమేత.
అందువల్ల స్వామివారి కింద కూడా దారుల్లో ఉంటాడు. స్వామివారికి పరివారం కూడా దండం పెట్టడం జరుగుతుంది. అలాగే మనకి మధ్యలో కూడా వేణుగోపాల స్వామివారు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర కాకరపల్లి అనే ఊరుందండి. ఆ గ్రామంలో మునసబ గారి ఇంట్లో ఉన్నట్టుగా స్వామివారు చెప్పడం జరిగిందని, అలా చెప్పిన చోట మనకి మధ్యలో ఉన్న వేణుగోపాల స్వామివారు దర్శనం ఇచ్చినట్టుగా చెప్తారు. స్వామిని మనకి ఆ గ్రామం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. అలా ప్రతిష్ఠ జరిగిన స్వామివారితో పాటుగా మధ్యలో ఉన్న స్వామివారికి పాదాల దగ్గరలో అటు ఇటు చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. అమ్మవారు రుక్మిణి సత్యభామ సమేతంగా సంతాన వేణుగోపాల స్వామిగా ప్రసిద్ధి స్వామివారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హంసలదీవి, కృష్ణాజిల్లా హంసలదీవి శ్రీ రుక్మిణి సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయంలో అయితే ఉన్నాం అనమాట. పెద్దనాన్నగారు చిన్న వాయిస్ ఇస్తారు, అంటే ఈ గుడి ఏంటి అనేది ఒకసారి పెద్దనాన్నగారితో ఒకసారి మనం తెలుసుకుందాం. పెద్దనాన్నగారు,
ఇప్పుడు మనం హంసలదీవి, కృష్ణాజిల్లా హంసలదీవిలో ఇక్కడ శ్రీ సంతాన వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం దేని ప్రసిద్ధి అంటే ఈ స్వామివారి మహత్యం. ఇక్కడ సంతానం లేమి ఉన్నవారు ఎవరన్నా దర్శించి స్వామివారిని అర్చించినట్లయితే వారికి సంతానం కలుగుతుందని ప్రసిద్ధి కాబట్టి ఆ సంతాన వేణుగోపాల స్వామిగా ఆయన ప్రసిద్ధుడు. ఈ స్వయంభూగా వెలిసిన స్వామివారు. ఈ గుడిని పూర్వం దేవతలే కట్టారనే దానికి ఇక్కడ నిదర్శనాలు ఉండడం, ఇక్కడ కట్టేటప్పుడు తెల్లవారిపోవడం వల్ల ఆ దేవతలు వెళ్ళే టైం తెల్లారిపోవడం వల్ల ఇక్కడే శిలలుగా మారిపోయారు అనేది. అప్పుడు స్వామివారు స్వయంభూ ఇక్కడ ఉన్నారు. వీరిని స్వామివారిని పల్లవులు చోళులు కాలంలో కూడా, అంటే పూర్వకాలంలో ఈ రాజ్యాన్ని పరిపాలించిన చోళులు పల్లవులు కూడా సేవించుకుని స్వామివారిని దర్శించి కృతార్థులు అవటం వల్ల ఈ ఆలయానికి ఎంత ప్రాముఖ్యత ఉంది. అలాగే ఈ రోజు కూడా ఈ హంసలదీవికి విశేషమైన భక్తులు రావడం, అలాగే ఇప్పుడు శృంగేరి పీఠం వారు ఈ ఆలయాన్ని మేనేజ్మెంట్ తీసుకోవడం జరిగింది. దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే 1977లో ఉప్పెన కారణంగా ఈ దివసేమంతా అతలాకుతమైపోయి మునిగిపోయిన ఆ టైంలో కూడా ఈ గుడి యొక్క గొప్పతనం, ఈ గుడిలో ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా 400 మంది, క్షరాలు 400 మంది ఈ గుడిలో ఉండటం వల్ల వారందరూ కూడా ఎటువంటి ప్రాణ నష్టానికి ఇబ్బంది కాకుండా ఈ సంతాన వేణుగోపాల స్వామి కాపాడాడని ఈ చుట్టుపక్కల ప్రజలు ఇవాళకి కూడా ప్రగాఢంగా విశ్వసిస్తూ నమ్ముతూ ఇవాళకి కూడా దర్శనానికి ఇంతమంది రావడానికి కారణం ఆయన మీద అదే నిదర్శనం. చుట్టుపక్కలంతా కూడా తాడి చెట్టు, రెండు తాడి చెట్లు పరిణామంలో సముద్రపు అలలు వచ్చినా కూడా స్వామివారి గుళ్ళో ఉన్న ఎవరో కూడా ఒక్క మనిషికి కూడా ప్రాణం పోలేదంటే అదే స్వామివారి మహత్వం అని మీ అందరికీ కూడా ఈ గుడి సమక్షం నుంచి, గుడి సన్నిధి నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం. నన్ను ఇప్పుడే స్వామివారిని దర్శించుకుని మేము ఇప్పుడు బయటికి వస్తున్నాం. అలాగే మీ అందరూ కూడా స్వామివారి కృపకు పాత్ర కాగలని మేము ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తాం. నమస్తే. జై సంతాన వేణుగోపాల స్వామి.
ఓకే, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నమస్తే. కృష్ణాజిల్లా హంసలదీవి బీచ్.